డిసెంబర్ నాలుగవ తేదీన మనకు పౌర్ణమి రాబోతుంది. అత్యంత శక్తివంతమైనది ఇది. కోర్ల పౌర్ణమి కాబట్టి చాలా పవిత్రమైనదని కూడా మనకు పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఇది వంద సంవత్సరాల తర్వాత వస్తున్న అద్భుతమైన రోజండి. ఈ రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మీ కోరికలు తీరుతాయి, మీరు కుబేరులైపోతారు. అలానే కాకుండా ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయన్నమాట. మంచి ఫలితాలను చూడటానికి అవకాశం ఉంటుంది. పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమని మనం చాలాసార్లు చెప్పుకున్నాం కదా. అలానే ఇప్పుడు మనకి ఏంటంటే కనుక మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి అత్యంత శక్తివంతమైనదనమాట. ఈ రోజు ఏంటంటే కనుక మనకు లక్ష్మీవారముతో కలిసి వస్తుంది కాబట్టి ఈ పౌర్ణమికి చాలా పవిత్రత ఉంటుందని మనకు వేద శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. అందుకే మీరు ఏంటంటే కనుక ఈ పౌర్ణమి రోజున కొన్ని నియమాలను పాటించుకుంటూ చక్కగా ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక మీ కోరిక ఎటువంటిదైనా సరేనండి తప్పనిసరిగా ఏంటంటే కనుక తీరుతుంది. మీ కోరిక ఏంటంటే కనుక వారం రోజుల్లో తీరటానికి అవకాశం ఉంటుంది. మీరు కూడా కుబేరులాగా మారిపోతారనమాట. ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఉంది కదా, ఇది అత్యంత శక్తివంతమైనది. ఇది చాలా చాలా పవర్ఫుల్ పరిహారం. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ పరిహారం ద్వారా మీకు మంచి మేలు చేకూరుతుంది. ఈ పరిహారం చేయటం వల్ల మీ జీవితం మారిపోతుంది. మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. అలాగే వచ్చేసి మీ తీరని కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికను మీరు తీర్చుకోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఈ కోరిక ద్వారా ఏంటంటే కనుక మీకు మంచి జరుగుతుంది. మనకేంటంటే మానవ జీవితంలో అనేక రకాల కోరికలు ఉంటాయండి. చాలామందికి కూడా ఏంటంటే కనుక చిన్న కోరికలు ఉంటూ ఉంటాయి, పెద్ద కోరికలు ఉంటూ ఉంటాయి. అవి ఎలాగైనా సరే తీర్చుకోవాలనుకుంటూ ఉంటారు. కానీ ఆ కోరికలు తీరక చాలామంది కూడా ఇబ్బంది పడిపోతారు కదా. అలాంటి వాళ్ళకైతే ఈ పరిహారం అండి చక్కగా పనిచేస్తుందండి. చాలా మంచి రిజల్ట్ తెచ్చి పెడుతుందన్నమాట. కాకపోతే మీరు ఏంటంటే కనుక సాయంత్రం ఆరు గంటల సమయంలో చేసుకోండి. అలా గనక ఈ పరిహారం చేస్తే మీ కోరిక ఎటువంటిదైనా సరే వారం తిరిగేసరికి ఖచ్చితంగా తీరుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ముఖ్యంగా పౌర్ణమి రోజున కొన్ని నియమాలను పాటించడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోనే శాశ్వతంగా ఉండిపోతుంది. ఎందుకంటే పౌర్ణమి రోజు లక్ష్మీదేవి భూమిపైనే సంచరిస్తూ ఉంటుంది. ఆ తల్లి భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. నార్మల్గా లక్ష్మీదేవి పౌర్ణమిని చాలా ఇష్టపడుతుందని మనందరికీ తెలిసిందే కదా. అందుకే ఈ పౌర్ణమి రోజు ఏంటంటే కనుక ఉదయాన్నే లేవండి. ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ముందుగా ఏంటంటే కనుక ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. అలానే కాకుండా గుమ్మాలకు చక్కగా పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ఏంటంటే కనుక బియ్య పిండితో ముగ్గు పెట్టుకోండి. ఎందుకంటే ఆ రోజు మనకు లక్ష్మీవారం కూడా ఉందన్నమాట. అంటే గురువారంతో కూడి మనకు పౌర్ణమి వస్తుందండి. ఇలా చేసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక చక్కగా మీరు స్నానం చేయండి. స్నానం చేసే నీటిలో పసుపుని వేసుకుని స్నానం చేయండి చిటికెడంతా. అలా చేసుకున్న అనంతరం ఉతికిన వస్త్రాలు ధరించి ఇంకా తర్వాత ఏంటంటే కనుక పూజ గదిలో ఉన్నటువంటి లక్ష్మీదేవి చిత్రపటాన్ని చక్కగా ఏంటంటే కనుక క్లీన్ చేసుకొని మీ దగ్గర ఉండే పుష్పాలతో అలంకరించుకొని ఆవునేతితో దీపం పెట్టండి. పౌర్ణమి రోజు లక్ష్మీదేవి పటం ముందు ఆవునేతితో దీపం పెడితే అమ్మవారు సంతోషించి ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుందని పురాణం చెప్తుందన్నమాట. అందుకే ఈ విధంగా చేసేసిన తర్వాత ఏంటంటే గనక మీరు అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యం కూడా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే గనక రెండు అరటి పళ్ళను కూడా అమ్మవారికి ఏంటంటే గనక నైవేద్యంగా నివేదన చేయొచ్చు. ఇలా దీపం ధూపం నైవేద్యంతో లక్ష్మీదేవిని చక్కగా అంటే పుష్పాలతో ఎర్రటి పుష్పాలతో అలంకరిస్తే చాలా మంచిదండి. ఇంకా ఆ తల్లి మన ఇంట్లోనే శాశ్వతంగా ఉండిపోవటానికి అవకాశం ఉంటుంది. lakshmi kataksham లేక ఇబ్బంది పడేవారికి lakshmi కటాక్షాన్ని కూడా ఇస్తుందన్నమాట. అలానే ఏంటంటే గనక పౌర్ణమి రోజు ఈ విధంగా లక్ష్మీదేవిని రెండు పూటలు కూడా ఉదయం సాయంత్రం పూజించటం వల్ల ఆ తల్లి మన గుమ్మం దాటి బయటికి వెళ్ళదు, మన ఇంట్లోనే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఐశ్వర్యంతో పాటు చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుందన్నమాట. అలానే కాకుండా మన జీవితంలో ఉండే దుఃఖ దరిద్రాలను కూడా తొలగిస్తుంది. మన ఇంటికి ధనాన్ని తెచ్చిపెట్టి మన రుణబాధని పూర్తిగా తొలగించడానికి పరిహారం అనేది మీకు పనిచేస్తుంది. అంటే ఈ నియమాలు అనేవి మీకు చక్కగా పనిచేస్తాయి అనమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించుకోండి. ఇంకా తర్వాత ఇంట్లో పూజ చేసుకుని తులసికోట దగ్గర పూజ చేసుకుని సాయంత్రం సంధ్యా సమయంలో ఏంటంటే కనుక ఒక చిన్న మట్టి పాత్రను తీసుకోండి. అందులో ముఖ్యంగా ఏంటంటే కనుక అర స్పూన్ అంతా కల్లులుప్పు పోసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక తొమ్మిది మిరియాలు పెట్టండి. ఆ తర్వాత ఐదు కర్పూర బిళ్ళలు పెట్టుకోండి. ఇలా పెట్టుకొని మీరు ఏంటంటే కనుక చక్కగా చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోండి. కొంతమందికి ఏంటంటే కనుక పెద్ద కోరికలు ఉంటాయి, కొంతమందికి చిన్న కోరికలు ఉంటూ ఉంటాయండి. ఏ కోరిక అయితే ఏంటండి మన కోరిక తీరాలి. కొంతమందికి కోరికలు తీరనే తీరవు, వాళ్ళు చాలా బాధపడిపోతారు, ఇబ్బంది పడిపోతారు. ఎలాగైనా సరే కోరికను తీర్చుకోవాలనుకుంటారు. కానీ ఆ కోరికలు తీరక ఏంటంటే కనుక చాలామంది సతమతం అవుతూ ఉంటారు కదా. మనం కోరిక కోరుకుంటే భగవంతుడు తీర్చనే తీర్చడు, మనకేంటంటే దైవానుగ్రహం ఉండనే ఉండదని బాధపడతారు. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ పనిని పౌర్ణమి రోజున సంధ్యా సమయంలో చేసుకోవటం వల్ల ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మార్పు ఉంటుందన్నమాట. ఆ మార్పుని మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి తప్పనిసరిగా అండి గుర్తుపెట్టుకోండి. మీరేంటంటే కనుక ఈ పౌర్ణమి రోజున ఈ విధంగా అండి గుర్తుపెట్టుకొని ఏంటంటే కనుక ఉప్పురాళ్ళు ఉంటాయి కదా, అవి అత్యంత శక్తివంతమైనవి అనమాట. చాలా చాలా శక్తిని కలిగి ఉంటాయి. అలాగే వచ్చేసి ఈ మిరియాలు ఏంటంటే కనుక పవిత్రతను కలిగి ఉంటాయండి. మిరియాలంటే లక్ష్మీదేవికి ఇష్టం, మన కోరికల్ని తీర్చేంత శక్తి మిరియాల్లో ఉంటుంది. కర్పూరం ఏంటంటే కనుక దేవతలకు దేవుళ్ళకి ఇష్టం కాబట్టి కర్పూరం కూడా మనకు చక్కగా పనిచేస్తుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కోరిక తీరట్లేదు, ఎన్ని కోరికలు కోరుకున్నా కానీ మాకు ఏం ఫలితం లేదు, కోరుకున్నా కానీ జరగనే జరగదని బాధపడి ఇంకా పరిహారాలు చేసి అలసిపోయిన వాళ్ళు, దైవాన్ని ఇంకా ఏంటంటే కనుక ప్రార్థించి ప్రార్థించి కూడా అంటే చాలా వరకు కూడా అలసిపోయిన వాళ్ళు ఇలా పరిహారం చేయాలి. ఇక్కడ చూసే విధంగా ఇలా తీసేసుకొని చక్కగా ఏంటంటే కనుక దాన్ని కాల్చేయండి. ఇలా కాల్చేటప్పుడు కూడా గట్టిగా ఏంటంటే కనుక మీ కోరిక చెప్పుకోండి. అలా చెప్పుకుంటేనే మీ కోరిక తీరుతుందన్నమాట. ఒకవేళ చెప్పకుండా మీరేంటంటే కనుక కాలిస్తే మీ కోరిక అయితే తీరదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇలా ముందుగా మనం ఏంటంటే కనుక మట్టి బౌల్లో మొత్తం వేసుకునేటప్పుడు అండి, మట్టి పాత్రలో చిన్న ప్రమిదలో వేసుకునేటప్పుడు కూడా సంకల్పం చెప్పుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక కాల్చేటప్పుడు కూడా సంకల్పం చెప్పుకొని కాలిస్తే మంచిదనమాట. మంచి ఫలితాలు ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇంట్లో కూడా కాల్చుకోవచ్చు, ఇంటి బయట కూడా కాల్చొచ్చు. మన ఇష్టానికి తగ్గట్టుగా మనం ఎక్కడ కాల్చుకున్నా కానీ ఫలితాలు అయితే ఉంటాయి. ఆ ఫలితాలను మీరే మీ కళ్ళతో చూస్తారు. ఎటువంటి కోరికైనా సరేనండి తప్పకుండా ఏంటంటే కనుక నెరవేరుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. పురాణాల ప్రకారం ఏంటంటే కనుక కోర్ల పౌర్ణమి రోజున ఎవరైతే సాయంత్రం సంధ్యా సమయం అంటే కనుక ఆరు గంటల సమయం అండి. ఆ సమయంలో ఏంటంటే కనుక లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుంది, భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. అలానే ఆ సమయంలో ఏంటంటే కనుక దేవతలందరూ కూడా భూమిపైన సంచరిస్తారనమాట. అందుకే ఆ సమయాలలో మీరు చక్కగా అండి ఇలా ఈ పనిని చేసుకోవటం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ పరిహారం చేసేసి మీ కోరికను తీర్చుకోండి, ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎంత నమ్మకంతో చేసుకుంటారో అంత చక్కగా మీకు ఏంటంటే కనుక ఈ పరిహారం సిద్ధిస్తుందని చెప్పుకోదగ్గ విషయం. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఈ కోర్ల పౌర్ణమి రోజున ఏంటంటే కనుక కుక్కలకు ఆహారం పెట్టండి. కుక్కలకు ఆహారం పెడితే చాలా మంచిదనమాట. కోర్ల పౌర్ణమి రోజున ఎవరైతే కుక్కకు ఆహారం పెడతారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక జన్మాంతర దరిద్రాలు పోతాయండి. కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. కోర్ల పౌర్ణమి రోజున ఏంటంటే కనుక చాలా మంది కూడా చెప్పాలంటే కుక్కలకు ఆహారం పిలిచి పిలిచి పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల ఏంటంటే కనుక మనకు మంచి జరగటంతో పాటు మంచి ఫలితాలు ఉంటాయని కూడా భావిస్తారు. కాబట్టి ప్రత్యేకించి మీరేంటంటే కనుక తెల్లటి అన్నం తీసుకుని అందులో నల్ల నువ్వులను కలిపి అందులో ఏంటంటే కనుక పెరుగు కలిపి కుక్కకు తినిపించటం వల్ల మంచి ఫలితం ఉంటుందండి. ఎందుకు ఇలా తినిపించాలంటే కనుక జాతక దోషాలు ఉంటాయి కదండి. జీవితంలో జాతక దోషాలతో చాలా సఫర్ అయిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి జాతక దోషాలు పోవటానికి చక్కగా ఏంటంటే కనుక పనిచేసే పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి కుక్కకి ఏంటంటే కనుక అన్నము పెరుగు లేదంటే నార్మల్గా అన్నము నువ్వులు కలిపి కూడా పెట్టుకోవచ్చు. ముద్దలాగా చేసి కుక్కకు పెట్టి కుక్క తినేటప్పుడు ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకుంటే మనకుండే ఇబ్బందులు పోయి మనకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా వస్తాయని చెప్పొచ్చు. ఇంకా ఇలా చేసేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి పౌర్ణమి కదా. పౌర్ణమి రోజు తలకు నూనె రాయకూడదండి. తలకు నూనె రాస్తే ఏంటంటే కనుక కోరి మనమే కష్టాలు తెచ్చుకున్న వారం అవుతాం. అందుకే తలకు ఏంటంటే కనుక నూనె రాయకండి. తల స్నానం ఖచ్చితంగా చెయ్యండి. వీలుంటే రెండు పూటలు చెయ్యండి, కుదరకపోతే ఒక పూట స్నానం చేయండి, కానీ స్నానం అయితే చేసుకోండి. లక్ష్మీవారం కలిసి వచ్చింది కాబట్టి దీప ధూప నైవేద్యాలతో రెండు పూటలు కూడా అమ్మవారిని పూజించండి. అలా పూజించి లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కండి. ఇంట్లో ఏంటంటే గనక మనం ముఖ్యంగా ఈ రోజు చీపురు కొంటే మంచిదండి. చీపురు కొనాలి, కానీ పాత చీపురుని తీసి ఇంట్లో నుంచి బయటపడేయకూడదు. ఒకవేళ కాదని ఇంట్లో నుంచి చీపురుని బయటపడేస్తే మనకు దరిద్రం పడుతుంది, అనేక రకాల ఇబ్బందులు వస్తాయి, లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతాము, మన జీవితం అనేది ఏంటంటే గనక ఇబ్బందుల్లో పడిపోతుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే గనక పాత చీపురుని పౌర్ణమి రోజు పడేయకూడదు. కొత్త చీపురు కొంటే ఆ చీపురు ఏంటంటే గనక ధనలక్ష్మిగా భావించాలి. ఆ చీపురుని ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఏంటంటే గనక చక్కగా మనం అలాగే ఉంచి మరుసటి రోజు దాన్ని ఏంటంటే కనుక ఉపయోగించుకోవాలి. ఇలా కనుక చేస్తే మంచిదండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మనకు చాలా వరకు కూడా అత్యంత శక్తివంతమైన పౌర్ణమి. ఈ పౌర్ణమి ఏంటంటే కనుక వంద సంవత్సరాల తర్వాత వస్తున్న అత్యంత శక్తివంతమైన పౌర్ణమిని పురాణాలలో చెప్పబడుతుంది. వందేళ్ల తర్వాత ఏంటంటే కనుక ఇదే ఘడియలతో ఏర్పడింది, ఇప్పుడు కూడా ఇదే ఘడియలతో ఏర్పడుతుందని మనకు పురాణ గ్రంథాల్లో కూడా చెప్పబడుతుందన్నమాట. అందుకే అంతటి పౌర్ణమి అనే శక్తి అనేది ఉంటుందన్నమాట. నార్మల్గా ఏంటంటే కనుక పౌర్ణమి రోజు అండి మీరు గుర్తుపెట్టుకోండి, పౌర్ణమిలో అమృత ఘడియలు ఉంటాయన్నమాట. ఎలాగైతే పండు వెన్నెల ఉంటుందో ఆ పండు వెన్నెల్లో ఏంటంటే కనుక పౌర్ణమి ఘడియలు అనేవి అత్యంత శక్తివంతంగా ఉంటాయి. అప్పుడు చేసుకునే ఆ పౌర్ణమి పరిహారాలన్నీ కూడా అండి సాయంత్రం చేస్తాం కదా, అవి ఖచ్చితంగా పనిచేస్తాయండి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. కాబట్టి ఈ రోజు మీరు గుర్తుపెట్టుకొని ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు ప్యాకెట్ కానీ లేదంటే కనుక పసుపు ప్యాకెట్ కానీ కొని తెచ్చుకోండి. పది రూపాయలు పెడితే పసుపు ప్యాకెట్ వస్తుంది, పది రూపాయలు పెడితే రాళ్ళ ఉప్పు ప్యాకెట్ వస్తుంది. కాబట్టి మీరు కొని తెచ్చుకోవటం వల్ల మీ ఇంటికి నిరంతరం కూడా అండి డబ్బు ఏదో ఒక రూపంలో మీ దగ్గరకు ఆకర్షిస్తుంది. కావలసినంత సంపద వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది, ఇబ్బందులు అనేవి ఉండవని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది అనమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే మన పూర్వీకులు కావచ్చు, మన మునులు ఋషులు పౌర్ణమి రోజున ఏంటంటే కనుక పసుపు అలానే కాకుండా ఉప్పుని కొని ఎక్కువగా తెచ్చుకునేవారండి. దీనివల్ల ఏంటంటే మన జీవితం మారుతుంది, మనకు మంచి జరుగుతుంది, మనకు ఐశ్వర్యం కూడా లభిస్తుందని ఒక భావన అనమాట. అందుకే మీరు ఈ విధంగా ఏంటంటే కనుక గుర్తు పెట్టుకొని ఉప్పు పసుపు అనేది ఇంటికి తెచ్చుకోండి. పసుపు తెచ్చుకున్నా ఉప్పు తెచ్చుకున్నా పూజ గదిలో కాసేపు పెట్టుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక దాన్ని మీ అవసరాన్ని బట్టి ఉపయోగించుకోండి. అలా చేయటం వల్ల కూడా అయితే అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక ఉప్పు పసుపు అయితే ఖచ్చితంగా తెచ్చేసుకొని మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోగొట్టుకోండి. ఉప్పు పసుపుకు అతీత శక్తి ఉంటుంది. పసుపు లక్ష్మీదేవి రూపము, ఉప్పు అనేది ఏంటంటే కనుక అమ్మవారి పుట్టినింటి నుంచి లభిస్తుంది. పుట్టినిల్లు అంటే కనుక సముద్రం కదా, సముద్రంలో దొరుకుతుంది కాబట్టి ఇవి తెచ్చుకోవటం వల్ల అయితే మనకు ఖచ్చితంగా అండి జీవితం మారుతుందనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ కలబంద మొక్క పరిహారం అనేది చేసుకోండి. కలబంద మొక్కలో ముగ్గురమ్మలు ఉంటారు. ముఖ్యంగా లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ముగ్గురు కూడా కలబంద మొక్కలో కొలువై ఉంటారనమాట. కలబంద మొక్కకు అతీత శక్తి ఉంటుంది. కలబంద మొక్కతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు సిద్ధిస్తాయి. కలబంద మొక్క అనేది ఏంటంటే కనుక నిజానికి చెప్పాలంటే అదృష్ట మొక్కగా భావిస్తారు. దురదృష్టాన్ని పోగొట్టి అదృష్టాన్ని తెచ్చిపెట్టడానికి కలబంద మొక్క అనేది ఉపయోగపడుతుందని మన అందరికీ తెలిసిందే కదా. కాబట్టి కలబంద మొక్కతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. పౌర్ణమి రోజున ఎవరైతే కలబంద మొక్కని వేర్లతో సహా పీకి ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ ఇంట్లోకి ఏంటంటే కనుక ముగ్గురమ్మలు ప్రవేశిస్తారండి. ముగ్గురమ్మలు కూడా ఏంటంటే కనుక మీ ఇంట్లోనే తిష్ట వేస్తారనమాట. మనకేంటంటే దైవానుగ్రహం లేదనుకోండి సంపాదన సరిపోదు, అనేక రకాల సమస్యలు వస్తాయి, కష్టాలు వస్తాయి. దేవుడి అనుగ్రహం లేకపోతే మన జీవితమే ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి కష్టాల్లో పడిపోతుంది, కష్టాల కూబిలో ఉండిపోతుంది. మన జీవితంలో మనకేంటంటే కనుక తీరని లోటు అనేది ఉంటుంది కదా. మనం ఎంత చేసుకున్నా కలిసి రాదు, ఎన్ని ఇబ్బందులు వస్తాయంటే కనుక అన్ని ఇబ్బందులు వస్తాయి. కొంతమందికి ఏంటంటే ఇంటి పరంగా కూడా ఇబ్బందులు వస్తాయండి. మా ఇల్లు మాకు అనుకూలించటం లేదు, ఇంటి వాతావరణం సరిగ్గా లేదండి, చాలా ఇబ్బందులు కలుగుతున్నాయండి, బాధలు కలుగుతున్నాయని బాధపడతారండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సంధ్యా సమయం అండి, గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా సాయంత్రం సంధ్యా సమయంలో ఏంటంటే కనుక కలబంద మొక్కని వేర్లతో సహా పీకింటికి తెచ్చుకోండి. అలా తెచ్చేటప్పుడు ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి, స్వామి మాకు మంచి జరిగేలాగా చూడు అంటే మీ ఇష్టదైవం ఎవరైనా పర్వాలేదు, మేము మా అవసరం కోసం తీసుకెళ్తున్నాం, లేదంటే ఓ ప్రకృతి మాత ఇది మా అవసరం కోసం తీసుకెళ్తున్నాం, మాకు మంచి జరిగేలాగా చూడు, మా ఇంటికి ఐశ్వర్యం సిద్ధించేలాగా చూడు, మా ఇంట్లో దైవానుగ్రహం అనేది అంటే కలిగేలాగా చూడు అని మనం సంకల్పం చెప్పుకోవాలి. మా దరిద్రమంతా కూడా పోవాలి, మాకు మంచి జరగాలి, మంచి ఫలితాలు రావాలి అన్నట్టుగా ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకుని ఏంటంటే కనుక కలబంద మొక్కని వేర్లతో సహా పీకింటికి తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ కలబంద మొక్క నుండి చక్కగా పసుపు నీళ్లు చల్లి శుభ్రం చేసుకోండి. పసుపు నీళ్లు చల్లకపోయినా నార్మల్గా అంటే నీళ్లు చల్లండి. ఇలా చల్లితే ఏంటంటే కనుక ఎంత మంచి ఉంటుందో అంత చెడు కూడా ఉంటుంది కాబట్టి నెగిటివిటీ అంతా కూడా పోతుంది. అలా పోయిన తర్వాత ఏంటంటే కనుక ఆ కలబంద మొక్కనండి మీరు అంటే ఒక తాడు తీసుకోండి, ఎరుపు కానీ పసుపు రంగు తాడు కానీ కొంచెం లావుగా ఉండేలాగా చూసుకొని తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత తలకిందులుగా ఏంటంటే ఏంటంటే కనుక కలబంద మొక్కని వేలాడదీయండి, ఇంటి గుమ్మానికి కట్టండి. ఇలా కట్టడం వల్ల మీ ఇల్లు మీకు అనుకూలించటం, ఇంటి వాతావరణం బాగుండటం, ఇంట్లో ఏంటంటే కనుక ఇబ్బందులు అనేవి లేకుండా ఉండటం, ఇంట్లో ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి అనుకూలంగా ఉండటం, ఇంట్లో ఏంటంటే కనుక ప్రశాంతంగా మనశ్శాంతిగా ఇలా అన్నీ కూడా అండి మీకు ఏంటంటే కనుక ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. కలబంద మొక్క అంత చక్కగా ఉపయోగపడుతుంది, అంత మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది, మీకుండే ఇబ్బందులు తీ అంటే తీసేస్తుంది. ఇంటి పరంగా ఎలాంటి సమస్యలున్నా సరేనండి వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి కలబంద మొక్క పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక కలబంద మొక్క అత్యంత పవిత్రమైన మొక్క కాబట్టి కలబంద మొక్కను పౌర్ణమి రోజున తెచ్చి ఇంటికి కడితే లక్ష్మీదేవి ఇంట్లో నాట్యమాడుతుందని కూడా పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ముగ్గురమ్మలు మన ఇంట్లో కొలువు తీరుతారు. అందుకే పౌర్ణమి రోజు చాలా మంది కూడా కలబందను అంటే కలబంద మొక్కను తెచ్చి శుభ్రం చేసి దానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఒక తాడని తీసుకుని తలకిందులుగా వేలాడదీసి దానికి ధూపం వేస్తారు. అలా వేయటం వల్ల ఏంటంటే కనుక చెడు అనేది ఇంట్లోకి ఆకర్షించదు, మంచి మాత్రమే ఇంట్లోకి ఆకర్షిస్తుంది. మంచి ఫలితాలతో మన ఇల్లు తులతూగుతూ ఉంటుంది. ఇంట్లో ఉండే నెగిటివిటీ అంతా కూడా దూరం అయిపోతుంది. ఇంటి పరంగా ఏంటంటే కనుక మంచి రిజల్ట్ వస్తుందని అనుకుంటారు కాబట్టి ఇలా చేయటం అనేది జరుగుతుందన్నమాట. అందుకే మీ ఇంటి పరంగా మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోగొట్టుకొని మీ ఇంటి పరంగా ఉండే సమస్యలన్నీ తీర్చుకోండి. ఒక కలబంద మొక్క మీ ఇల్లు ఏంటంటే కనుక తున అంటే తుల తూగేలాగా చేయడానికి ఉపయోగపడుతుందన్నమాట. అంత చక్కగా ఏంటంటే ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి కలబంద మొక్క పరిహారం అయితే ఖచ్చితంగా చేసుకోండి. మీ ఇంటిపైన ఉండే చెడు ప్రయోగాలను కూడా పోగొట్టడానికి కలబంద మొక్క అనేది ఉపయోగపడుతుందండి. కలబంద మొక్క అనేది ఏంటంటే కనుక చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. అదృష్ట మొక్క అని చెప్పాం కదా. కలబంద మొక్కని ఇంట్లో తెచ్చి పెట్టుకుంటే కలబంద మొక్క ఎలా ఎదుగుతుందో మన అదృష్టం కూడా అలా మారుతూ ఉంటుంది. కలబంద మొక్క పెరిగే విధానాన్ని బట్టి మన యొక్క జీవితం కూడా ముడిపడి ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అందుకే చాలా మంది కూడా ఏంటంటే కనుక ఇంటి ఆవరణంలో కానీ బాల్కనీస్లో కానీ కలబంద మొక్కని పెట్టుకుంటారు. ఎందుకంటే కనుక అది లక్కగా భావిస్తారు కాబట్టి కలబంద మొక్కని పెట్టడం అనేది జరుగుతుందన్నమాట. ఈ పౌర్ణమి రోజున ఇలా కలబంద మొక్కని పెట్టుకుంటే మీ సుడి తిరిగినట్టే అండి, మీ జీవితం మారినట్టే, మీకంతా కూడా మంచి జరిగినట్టే, మీరు పట్టిందల్లా బంగారం అయినట్టే అని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఖచ్చితంగా అండి ఇలా కలబంద మొక్క పరిహారం అయితే చేసుకోండి. కలబంద మొక్క ఏంటంటే కనుక దిష్టి దోషాలతో పాటు అనేక రకాల ఇబ్బందులను పోగొట్టడానికి కూడా ఉపయోగపడుతుంది. మన ఇంట్లో ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి పిల్లలకు పెద్దవారికి ఏంటంటే కనుక పడదండి. పిల్లలు పెద్దల అంటే పెద్దల మాట వినరు, పెద్దలు ఏంటంటే కనుక పిల్లలు చెప్పింది కూడా వినరు. అంటే అండర్స్టాండింగ్ అనేది ఉండదు. నువ్వెంత నేనెంత అన్నట్టుగా ఏంటంటే కనుక దెబ్బలు ఆడుకోవటం, గొడవ పడటం ఇదంతా కూడా చూస్తాము. అదంతా ఎందుకు జరుగుతుందంటే కనుక ఇంట్లో నెగిటివిటీ ఉండటం వల్ల జరుగుతుంది. ఇంట్లో నెగిటివిటీ ఉంది కాబట్టి ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి కదండి. కాబట్టి అలా రాకుండా ఉండాలంటే కలబంద మొక్కని కట్టుకోండి. కొంతమందికి పౌర్ణమి వస్తే పడదండి. అంటే ఈ పౌర్ణములు అమావాస్యలు వస్తే కొంతమందికి ఏంటంటే కనుక అనుకూలించవన్నమాట. అనుకూలించక కూడా ఇబ్బంది పడేవారు ఉంటారు. అలా ఇబ్బంది పడకుండా ఏంటంటే కనుక అనుకూలించేలాగా చేసుకోవటానికి కూడా ఈ కలబంద మొక్క పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట.
శాస్త్రాల ప్రకారం కలబంద మొక్కకు చాలా పవిత్రత అనేది ఉంటుంది, ప్రకృతి అనుగ్రహం అనేది ఉంటుంది. ముగ్గురమ్మల రూపంగా భావిస్తారు, ముప్పై మూడు కోట్ల మంది రూపంగా కూడా కలబంద మొక్కని భావిస్తారు. కాబట్టి కలబంద మొక్కతో ఇలా పరిహారం అనేది ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఈ రోజు ఏంటంటే కనుక పౌర్ణమి కదా, కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలండి. ఇలా ఆచరిస్తే ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. ఈ రోజు మీరు ఏంటంటే కనుక నాన్ వెజ్ని తినకండి, నాన్ వెజ్ని తినకూడదు. అలానే కాకుండా ముఖ్యంగా లక్ష్మీవారం కాబట్టి గుడ్లు, చేపలు అంటే పీతలు, రొయ్యలు ఇలాంటివి తినకూడదు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు ఇంట్లో మనము పొట్లకాయ కూరను వండుకోకూడదు, బీరకాయ కూరను వండకూడదు. అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక పప్పు దినుసులండి మనము వండకూడదన్నమాట. ఆ తర్వాత ఏంటంటే తలను వీరబోసుకోకూడదు. ముఖ్యంగా స్త్రీలు ఇంట్లో ఏడవటం కానీ, శాపనార్థాలు పెట్టడం కానీ, పిల్లల్ని కొట్టడం కానీ, తిట్టడం కానీ, మూగజీవాలను హింసించటం కానీ ఇలాంటివి చెయ్యకూడదండి. ఆడవారు ఏంటంటే కనుక చక్కగా అండి గుర్తుపెట్టుకోండి, గోర్లు కత్తిరించుకోవటం ఇలాంటివి చెయ్యకుండా చక్కగా చీర కట్టుకొని నిండుగా జడ వేసుకొని చక్కగా ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందన్నమాట. అలానే షేవింగ్ చేయించుకోవటం, గడ్డం గీయించుకోవటం, అలానే కాకుండా కటింగ్ చేయించుకోవటం ఇవన్నీ కూడా చేయకూడదండి. అలా చేస్తే కూడా లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతామన్నమాట. ఇంట్లో ఖచ్చితంగా ఏంటంటే కనుక ధూపం వేసుకోండి. ధూపం వేయటం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇంటి పరంగా ఉండే ఇబ్బందులు కూడా పోతాయి. ధూపం వేయటం వల్ల ఏంటంటే కనుక సర్వ బాధల నుంచి మీరు బయటపడతారు. అనేక రకాల కష్టాల నుంచి కూడా మీరు బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంట్లో ధూపం వేయండి, లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కాండి. అలానే కాకుండా మీ జీవితంలో ఉండే కష్టాలు తొలగించుకోండి. పౌర్ణమి రోజున ఈ చిన్న చిన్న నియమాలను పాటించి మీకుండే ఇబ్బందులన్నీ కూడా తీసేసుకోండి. చాలా శక్తివంతమైన పరిహారాలు, చాలా చాలా పవిత్రమైన పరిహారాలు. పౌర్ణమి రోజున ఈ విధంగా చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక మీ జీవితం hundred and two hundred percent మారుతుంది. ఎందుకంటే పౌర్ణమికి అంత శక్తి ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుంది. పౌర్ణమి రోజు ఏంటంటే కనుక లక్ష్మీదేవిని నిష్ట నియమాలతో పూజిస్తే చాలండి, ఆ తల్లి ఏదో ఒక రూపంలో మీకు అనుగ్రహాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చి మీ యొక్క జీవితాన్ని మార్చేస్తుంది. మీకు సకల బాధల్ని తీసేసి మీకేంటంటే కనుక చక్కటి ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం పౌర్ణమి రోజున ఈ చిన్న చిన్న నియమాలను పాటించుకుంటూ ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో వాళ్ళ జీవితం అద్భుతంగా మారిపోయి ఇంకా కోట్ల వర్షం కురుస్తుంది.